తీరు వలన మనం.
హ్మ్.
అంతేగాని jagan గెలిపించడానికి వచ్చాడా చిలకలూరిపేట? లేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే చంద్రబాబు నాయుడు గెలిపించడానికే కదా వచ్చింది ఆయన.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అని తెలుసు, ముఖ్యమంత్రి అభ్యర్థి అని తెలుసు, ఇంతకుముందు చేశాడని తెలుసు, మళ్ళీ చేద్దాం అనుకుంటున్నాడని తెలుసు, బీజేపీ తక్కువ సీట్లు ఇస్తున్నాడని తెలుసు, అన్నీ తెలిసినా కూడా తీసుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ ఏమీ లేని చోట, ఎంతో కొంత ఏమీ లేని చోట ఆమదవృక్షం మహావృక్షం అంటారు కదా, ఇక్కడ వచ్చింది.
అవును. హ్మ్. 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 హ్మ్.
వస్తున్నప్పుడు తమకు సంబంధించినటువంటి ఇక్కడ కూటమి బాసు చంద్రబాబు నాయుడు ఎట్లా వ్యతిరేకిస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా సమర్థిస్తారు. దాని ద్వారా 4 ఓట్లు రావాలని కోరుకుంటారు.
హ్మ్.
మోడీ ఇంకా పాజిటివ్గానే చెప్తాడు. ఇంకా రేపు పొద్దున వచ్చిన తర్వాత విమర్శలు చేస్తాడు, మేబీ చేయకుండా వదిలిపెట్టడు, చేయకుండా ఎందుకుంటాడు?
jagan మీద విమర్శలు చేస్తారా? హ్మ్.
కాకపోతే దారుణమైన విమర్శలు చేస్తాడు. ఇప్పుడు చంద్రబాబుకి మళ్ళీ ఏటీఎం గీటీఎం అంటారా అంటే అది చాలా డీప్గా వెళ్ళినట్టు, అప్పుడు చాలా సీరియస్ కసరత్తు చేసినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా విమర్శల పరంగా ఈ ప్రభుత్వం పనికిరాదు ఇట్లాంటివి మాట్లాడినా కూడా పెద్దది సీరియస్, ఎందుకంటే ఇంతవరకు మోడీ నోట్లోంచి ఆ మాటలు రాలా jagan విషయం.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఫస్ట్ టైం వచ్చినప్పుడు చాలా సీరియస్ ఇష్యూ కిందకి వెళ్తుంది.
హ్మ్.
దాన్నే రేపు పొద్దున్న తీసుకెళ్తారు. ఎందుకు చివరిలో పెట్టారు కావాలని, టెంపో క్రియేట్ చేయడానికి, మోడీకి కూడా jagan అంటే నచ్చట్లేదు అనేటువంటి చెప్పడానికే.
హ్మ్. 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 మోడీ తీసుకొచ్చిన సంస్కరణల మీద ఆధారపడి ఎంతవరకు ఆంధ్రప్రదేశ్ ఓట్ బ్యాంక్ కూటమికి కలిసొస్తది?
అదే ఉంటే గనక అసలు తెలుగుదేశంతో పొత్తు ఎందుకు పెట్టుకుంటుంది?
హ్మ్.
మోడీ సంస్కరణలో మోడీ కాన్సెప్ట్ని ఇక్కడ చర్చించుకుంటారు అంత. మనకి ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, చిన్న ఎగ్జాంపుల్, హైవే దగ్గరికి వెళ్ళండి.